Smart sound.
కోరుతున్నాను. Thank you.
అని చెప్పి చెప్పి మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితిలో.
మాఫియాని అరికట్టడంలో ప్రభుత్వం కూడా ఎన్నో చర్యలు తీసుకొని ఆఖరికి విసుగు చెంది విఫలం మా మాకు చెప్పాలంటే విఫలం అయిందనే చెప్పాలి. దానివల్ల ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఇంకా ఈ ఇసుక మాఫియాను అరికట్టాలంటే ఇంకా వేరే మార్గం లేదు, దీన్ని ఏ ఏ విధంగా చేసినా సరే అరికట్టలేకపోతున్నాం. కాబట్టి ఇసుక మనకి ఆంధ్రప్రదేశ్ మనకి నదీ నదీ తీరాల్లో ఉన్న చాలా మనకి లభ్యత ఉన్నప్పటికీ కూడా దీన్ని అరికట్టాలంటే ఒకటే మార్గం, మన పబ్లిక్ ప్రజలందరికీ కూడా అందుబాటులోని చౌకగా లభించేటట్టు చేయాలంటే, అలాగే చిన్న చిన్న ఇల్లు కట్టుకున్న వాళ్ళకి, అపార్ట్మెంట్ బిల్డర్స్కి, అపార్ట్మెంట్ బిల్డర్స్ అంటే ఎవరు, ఇండివిజువల్గా హౌస్ కట్టుకోవాలని ఒక ఒక కామన్ కస్టమరు, ఆ ఫైనాన్షియల్ కెపాసిటీ లేని వాళ్ళు ఒక ఒక ఫ్లాట్ పర్చేస్ చేయడానికి వస్తారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇసుక మనకి పన్నెండు టైర్ల బండి మనకి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఏప్రిల్ నుంచి సుమారుగా మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ నుంచి ఈ రోజు వరకు కూడా మాకు లభ్యత చేయకుండా దానికి హర్డిల్స్ సృష్టించి ఇబ్బంది పెడుతున్నారు. దీనివల్ల కన్స్ట్రక్షన్ బిల్డర్స్ ఎంత లా నష్టపోతున్నారో మేము ఎవరికి కూడా మేము మాలో బాధ చెప్పుకోలేకపోతున్నాం. ఒకసారి బిల్డర్ ఒక ఫ్లాట్ ఒక రేటు కమిట్మెంట్ అయ్యారంటే ఈ ఇసుక రేటు పెరిగింది, సిమెంట్ రేటు పెరిగిందని చెప్పేసి ఎస్కలేషన్ ఛార్జెస్ ఏమి కూడా మేము చేసుకునే కండిషన్స్లో ఉండవు. ఇంకా అల్టిమేట్గా మేము మీ దగ్గరకు వచ్చి మీ ద్వారా మా యొక్క కష్టాన్ని చెప్పుకుందాం అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఈరోజు ఆహ్వానించడం జరిగిందని. రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ విధంగా ఉంది, బట్ రాష్ట్రం మొత్తం మీద అన్నింటికన్నా విశాఖ మటుకు అన్నింటిలో ముందుందండి. ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ మాకు విశాఖలో మేము ఫేస్ చేస్తాం. విశాఖలో ఉన్న ఇసుక సమస్య మటుకు రాష్ట్రం మొత్తం మీద ఎంత అబ్నార్మల్గా ఎక్కడా లేదు. అసలు మనకి దగ్గరలో మనకి విశాఖ జిల్లాలో ఇసుక రీచ్లు లేవు, కేవలం మనకి శ్రీకాకుళం నుంచి రావాలి. ఈ శ్రీకాకుళం నుంచి మనకి కేవలం నూట పది కిలోమీటర్లు, నూట పదిహేను కిలోమీటర్లు. అదే రాజమండ్రి నుంచి రావాలంటే రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి రావాలి. దానివల్ల మనకున్న దగ్గరగా ఉన్న ఇసుక మనకి రీచెస్ అన్ని కూడా శ్రీకాకుళం నుంచి రావాలి. కానీ శ్రీకాకుళం నుంచి ఇక్కడ ఇసుక రావాలంటే అసలు మనం శ్రీకాకుళం విశాఖపట్నం ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో అనుకుని నాకు అనిపిస్తుంది. అసలు అసలు విశాఖపట్నం నుంచి లారీలు వేసి లారీలు వెళ్ళి అక్కడ ఇసుక కలెక్ట్ చేసుకుని రావాలంటే అక్కడ బోర్డర్లో మొత్తం పోలీసులు సీజ్ చేస్తున్నారు. ఏ బేసిస్ మీద సీజ్ చేస్తున్నారో తెలియదు.
మైన్స్ వాళ్ళు సీజ్ చేయడానికి వాళ్ళకి లేదు, మైన్స్ ఫ్రీ, ఇసుక ఫ్రీ చేశారు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ నలభై ఆరు లారీలు సీజ్ చేసి ఒక్కొక్క లారీకి రెండు లక్షల రూపాయలు పెనాల్టీ వేస్తే అసలు లారీ పరిశ్రమ ఎలా ఉందో మీకు అందరికీ తెలుసు. ట్రాన్స్పోర్ట్ పరిశ్రమ అందరూ కూడా వాళ్ళు వాళ్ళ రెగ్యులర్ ఫైనాన్స్ ఇన్స్టాల్మెంట్లు కట్టుకోవడానికి కూడా చాలా కష్టకాలం చూసి వాళ్ళందరూ కూడా నష్టపోతున్నారు. అటువంటిది ఈ విధంగా వాళ్ళకి ఎటువంటి ఈ సంబంధం లేకపోయినా సరే ఇలా సీజ్ చేసి రెండేసి లక్షల రూపాయలు, దానికి మళ్ళీ కలెక్టర్ గారి రికమెండేషన్ తోటి లక్ష లక్ష రూపాయలు రూపాయలు పెనాల్టీ వేశారు. నలభై ఆరు లారీని కూడా రిలీజ్ చేశారు. అసలు దేనికోసం, అసలు ఏ యాక్ట్ ప్రకారం వాళ్ళని సీజ్ చేశారు, ఏ యాక్ట్ ప్రకారం వాళ్ళని మనకి ఇసుక విశాఖపట్నం రానివ్వకుండా చేస్తున్నారు? మాకు అదే అనిపిస్తుంది. మీకు అసలు మేము ఇండియాలో ఉన్నాం, మీ శ్రీకాకుళంలో మనకి పాకిస్తాన్ అర్థం అవట్లేదు. విశాఖపట్నం జిల్లా లారీలు అక్కడి నుంచి రావట్లా.